అప్పుడు స్వామివారు వరాహ నృసింహస్వామిగా ప్రహ్లాదునికి దర్శనమిచ్చారు. ఆ చోటే సింహాచలం. అనంతరం అవ్యక్తమైపోయినటువంటి స్వామివారు తాను ఎక్కడ ఉన్నారో చంద్రవంశరాజైనటువంటి పురూరవుడికి ఊర్వశికి చెప్పారట. వారి కారణంగానే అక్షయ తృతీయ రోజున పుట్టలో దాగి ఉన్నటువంటి స్వామివారు గంగధార 1008 కడవల నీటితో అభిషేకాన్ని పొంది స్వామివారు అందరికీ నిజరూప దర్శనాన్ని ఆనాడు ఇచ్చారు. ఆనాటి నుండి నేటి వరకు అక్షయ తృతీయ నాడు స్వామివారు నిజరూప దర్శనాన్ని ఇస్తూనే ఉన్నారు. ఉత్తరాంధ్ర ఇలవేల్పోయిన సింహాద్రి అప్పన్న నిజరూప దర్శనాన్ని వీక్షించే కనులే కనులు అన్నంత అంగరంగ వైభవంగా జరుగుతుంది చందనోత్సవం.